నిఖిల్ కావ్య మధ్య మాటల యుద్ధం జరుగుతున్న ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. అయితే వీరిద్దరూ కూడా షూటింగ్ పరంగా, అది చిన్ని సీరియల్లో ఒక షూట్ పరంగా ఇద్దరు ఒకే దగ్గర కూర్చోవాల్సి వచ్చింది. ఇక్కడ ఇద్దరు కూడా ఎవరికి ఎవరు ఏమీ కానట్టు నువ్వా నేనా అంటూ రెచ్చిపోతూ వచ్చేస్తూ ఉన్నారు. అయితే ఎవరు కూడా తగ్గేదే లేదు అంటూ నిఖిల్, తగ్గేదే లేదు అంటూ కావ్య ఇద్దరు కూడా ఈగోలా ముందుకు కొనసాగుతూ వచ్చేస్తూ ఉన్నారు. అయితే నిఖిల్ కావ్య ఒకప్పుడు ఎలా ఉండేవారంటే ఇద్దరు కూడా ఒకరిని విడిచి ఒకరు ఉండేవారు కాదు. అయితే ఇప్పుడు ఒకరిని చూస్తే ఒకరికి కోపం వచ్చేలాగా ఇద్దరు కూడా చాలా ఇదైపోతూ వచ్చేస్తూ ఉన్నారు. అయితే వీరి మధ్య ప్రేమ అనేది ఇంకా చిగురించలేదు. అయితే ఇప్పుడు ఇద్దరు కూడా ఒకే షూట్లోని అలానే చిన్ని సీరియల్లో ఒకే విధంగా నడుస్తూ వచ్చేస్తూ ఉన్నారు. అయితే ఈ షూటింగ్లో ఇద్దరి మధ్య ఏమైనా కూడా ప్రేమ చిగురించవచ్చు. అలానే గోరింటాకు సీరియల్తో ఒకటైన ఈ జంట రీసెంట్గానే విడిపోవడం అయితే జరిగింది. మళ్ళీ ఈ సీరియల్తో ఇద్దరు ఒకటవ్వాలని చాలామంది అభిమానులు కోరుకుంటూ ఉన్నారు. అయితే ఈ షూట్లోని ఇద్దరు కలిపి నువ్వా నేనా అనడంతో పాటు ఇద్దరు కూడా చేతుల వరకు వచ్చారు. ఒకరు వార్నింగ్ ఇచ్చుకుంటూ నువ్వు చేయించంటే నువ్వు చేయించు అంటూ ఇద్దరు కూడా మాటల యుద్ధం చేస్తూ వచ్చేస్తూ ఉన్నారు.